హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి 3 లేయర్స్ లైనింగ్ టాప్ అనేది మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి. స్క్వేర్ నెక్ వచ్చేసి మనకు satin plus cotton plus net cloth, 3 layers. Fabric కూడా చాలా ఫ్యాషన్ ఇప్పుడు. ఇది చూడండి, ఫుల్ స్లీవ్స్, మళ్ళీ ప్లస్ మనకు బుట్ట హ్యాండ్స్ అన్నట్టు. బుట్ట హ్యాండ్స్ ఎలా కుట్టినాను, ఫుల్ స్లీవ్స్ వచ్చేసినవి. ఇది మోడల్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే మన ఈ ఛానల్లో ఉంది. నేనైతే ఈ వీడియోను 3 పార్ట్స్ కింద నేను అప్లోడ్ చేస్తున్నాను, చూడండి స్కిప్ చేయకుండా. మొత్తం చిన్న చిన్న పాయింట్స్ దగ్గర నుంచి కటింగ్స్ కొత్త మోడల్ ఏ విధంగా కుట్టినానో అది ప్లస్ నెక్ కూడా మీకు ఈజీ. ఇప్పుడు ఉల్టా చేసి మార్కింగ్ ప్రకారంగా సైడ్ స్టిచ్చెస్ వేసేయాలి. ఇప్పుడు ఉల్టా చేసి చూపి పెట్టి ఇక్కడ టేబుల్ మీద పెట్టుకొని పిన్స్ పెట్టుకో. నువ్వు ఎక్కడి వరకు కుట్లు కావాలి అనేది నీకు ఇప్పుడు తెలిసిపోతుంది. ఈ మార్క్ ఉంది కదా, ఇగో ఇలా మార్క్. అయితే నీ టేపు ప్రకారంగా చాలా మందికి ఇప్పుడు 9.5 ఉంది. 9.5 అంటే 18, 18, 19. ఇక్కడ నుంచి టేపు నువ్వు 19 ఇంచెస్ పెట్టి ఇక్కడ మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకో, అది మెయిన్ పాయింట్లు అవి తెలవాల్సినవి.
కానీ ఇక్కడ 1.5 పెట్టుకున్నాక ఇక్కడ కూడా 1.5 పెట్టేసుకోవచ్చు కదా.
1.5 పెట్టేసుకొని మార్క్ చేసుకో, ఒక్కొక్కసారి తేడాలు అవుతాయి. బ్లూ కలర్ మార్క్ వేయి. చూడండి, మనం ఫస్ట్ డ్రెస్సును ఇలా పెట్టుకొని మనం పిన్స్ అనేటివి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగా సైడ్ కుట్లు వేసుకునడం చాలా ఈజీ. చాలా మందికి ఇది పొరపాటు చేస్తుంటారు. ఇగో ఈ మార్క్ మనం కట్ చేసుకుంటప్పుడు అయితే ఏదైతే మార్క్ వేసుకున్నామో దాని ప్రకారంగా ఈ డబుల్ ఉంది కదా, 9 పావు పెట్టుకున్నాము, 18.5 అవుతుంది. 18.5 పెట్టు, 18.5 చూడు, 18.5 ఇక్కడికి కొంచెం ఇటు జరుపు. ఇప్పుడు అటు పెట్టు, అటు కూడా 1 ఇటు ఎంత వదులుతున్నావో ఇగో ఇక్కడ కదా, ఈడ పెట్టి. ఇప్పుడు ఈ పాయింట్ అది ఇక్కడికి వచ్చింది కదా, ఇగో నీకు అర్థమైతలేదు, ఇది ఇక్కడ ఉంది కదా నీకు, అక్కడ చేంజ్ అయ్యి నీకు ఇక్కడ 1.5 1 ఇంచ్ ఉంచుకో, అక్కడ 1 ఇంచ్ ఉంచుకో, సరిపోయిందా చూడు. ఇప్పుడు ఎక్కువ 18 ఇక్కడికి వచ్చి ఇప్పుడు సరిపోతుంది. సేమ్ ఉంచుకోవాలి నువ్వు బేస్, ఇటు ఎక్కువ ఉంచుకొని అక్కడ సరే తక్కువ ఉంచుకొని వేసుకోవద్దు. ఇప్పుడు మధ్యలో ఎంత నీకు 8.5 అంటే 17 పెట్టేసి ఇక్కడ 1 ఇంచ్ వదిలేసి ఇప్పుడు 1 ఇంచ్ నుంచి పెట్టు, ఎక్కువ అవుతుంది. 1.5 కరెక్ట్ వచ్చిందా పెట్టేసి ఇప్పుడు అక్కడ పెట్టేసి మార్క్. ఇప్పుడు నెక్స్ట్ హిప్ దగ్గర అట్లా పెట్టేసి ఎంత ఉంది హిప్ దగ్గర
9 1/4 అంటే 18.5.
అంటే అదే 18.5.
ఉంటుంది. హాఫ్ ఇంచ్ చాలు మనకు ఈ కట్టింగ్స్కి. హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ చాలు కటింగ్ సపోర్ట్. ముప్పావు ఇంచు ఉన్నా సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా అంతే ఉండాలి.
అంటే ఇక్కడ ఎంత ఉండాలో అక్కడ కూడా 1 ఇంచ్ ఉండాలన్నారు కదా.
ఇక్కడ తక్కువ ఉంటే అక్కడ జరుపు కొంచెం, అక్కడ ముప్పావు ఇంచు ఇక్కడ ముప్పావు ఇంచు వేసేయి. చేసిన తర్వాత
అది ఇక్కడ పుస్తకొచ్చింది.
అయితే మార్కర్ మళ్ళీ తోటి స్కేల్ తోటి ఈ లైన్కి ఈ లైన్ ఈ లైన్ ఈ లైన్ కలిపేసుకో స్కేల్ తోటి. అక్కడ ఉంది టేబుల్, ఆ మిషన్ మీద ఉంది స్కేల్. మంచిగా కలుపుకొని మిషన్ అది చూడండి. మనకి ఇప్పుడు రెండు సైడ్ల మార్కింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మెజర్మెంట్ చేసుకొని కుడితే మిషన్ మీద మనకు పర్ఫెక్ట్ మెజర్మెంట్, బాడీ మెజర్మెంట్ కానీ Dress మెజర్మెంట్ కానీ ఈజీగా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు మనం స్టిచ్చెస్ అయితే వేసుకుందాం. ఓకే, మరి సైడ్ స్టిచ్ చేసుకున్న తర్వాత చూద్దాము. మిషన్ మీద స్టిచ్ చేసుకుంటుంది కదా, స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ స్టిచ్చింగ్ చూసి కట్టింగ్స్ కొత్త మోడల్ చెప్పాలనుకుంటున్నాను. ఆ మోడల్ చెప్తాను నేను ఇప్పుడు, చూడండి. పెద్ద కుట్టు 5th number మీద పెట్టేసుకొని మనం పెద్ద కుట్టులాగా సమానంగా మనం 1 ఇంచ్ కుట్టుకైతే ఎట్లా వదులుకున్నామో అట్లనే నీట్గా సమానం చూసుకో. పిన్స్ పెట్టుకోవడం వల్ల అటు ఇటు జరుగుతలేదు కదా. రెండు సమానం పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్. ఫస్ట్ ఒకటే వేయాలి, రెండు వేయకు, కుట్టరాదు. ఒకటి వేసి ఒకటి పూర్తి చేసిన తర్వాత రెండోది వేసుకోవాలి. కట్టింగ్స్ అనేటివి ఓపెన్ ఉండాలి మనకు. స్టార్ట్ చేయి. ఇప్పుడు పిన్స్ తీసేసి ఉల్టా తీసుకో, అంటే ఉల్టా తీయకు, అట్లా కింద నుంచి తీసుకో, ఓపెన్ చేయి ఇట్లా, ఏ కట్టింగ్ ఆ కట్టింగ్ అట్లా. ఆ కింద మిస్ అయ్యింది, ఇంకా కింద క్లాత్ మిస్ అయ్యింది. అట్లా మంచిగా తీసుకో, హిప్ వరకు, హిప్ క్లాత్ వరకు మంచిగా అలాగా అనుకో. అనుకోని ఇప్పుడు ఏం చేయాలంటే పిన్నులు పెట్టుకో అట్లనే, అక్కడొకటి అక్కడొకటి ఓపెన్ చేసి పెట్టుకున్నట్టు. దగ్గర పెట్టుకోకు, నువ్వు స్టార్ట్ చేయాలి కదా ఇప్పుడు, అక్కడ దూరం పెట్టుకో. అంటే ఎగ్జాక్ట్గా ఇట్లా కరెక్ట్గా రావాలన్నట్టు.
ఈ వైపు స్టార్ట్ చేసుకోను ఫస్ట్. ఇంకా కిందికి, మొత్తం కిందికి ఇలా. ఇప్పుడు ఇది మంచిగా అనుకో, ఇలా డబుల్ టర్న్ చేసుకోను. నేను మొన్న చెప్పిన చూడు కట్టింగ్స్ కుట్టే విధానంగా ఇది ఎంత ఫోల్డింగ్ అయితే నీకు ఇది ఎంత ఉండాలనో ఇప్పుడే డిసైడ్ చేసుకోవాలి. ఇది ఖర్చు అలా ఇంకా లావ్ అనిపిస్తుంది, ఇంకా సన్నం కావాలి. అక్కడ నుంచి ఒకటే మాదిరిగా స్టార్ట్ చేసుకో. అక్కడిది కంఫర్ట్ ఉంటుంది కదా, ఫస్ట్ అక్కడిది పెట్టేసి ఇట్లా కంఫర్ట్ ఉంటుంది. నేను మిషన్ మీద కూర్చుంటే కానీ నీకు కంఫర్ట్ తెలుస్తలేదు.
అవును. చాలా.
ఇప్పుడు పెట్టు, మిషన్ స్టార్ట్ చేయ. ఇప్పుడు కరెక్ట్ వస్తుంది చాలు. రెండు సైడ్ సేమ్ ఉండాలి, ఒకటే లెవెల్గా రావాలి. ఒక దగ్గర సన్నము ఒక దగ్గర లావు రావద్దు. కట్టింగ్స్ బేస్ ఎట్లుంటాయో ఇప్పుడు మనకు బయట కనబడేదే ఇది.
అంతేనా మామూలుగా?
మామూలు కుట్టు పెట్టేసి, అవును 2.5 చివరికి అయ్యి కుట్టు ఎడ్జ్కి అలా చూడండి. మధ్యలో కుట్టు వేసుకొని వేసుకోవడం వల్ల మీకు తిరిగిపోదు, కరెక్ట్గా అక్కడికే ఫోల్డ్ చేస్తారు. ప్లస్ ఒకటే బేసిక్ ప్రకారంగా వస్తే కట్టింగ్స్ మాత్రం సూపర్ కుదురుతాయండి. మీరు ఇలాగా ట్రై చేసి చూడండి, మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలా ఈజీ మెథడ్. పిన్ను తీసేసి కుట్టు వేసుకున్న వరకే వేసుకో ఇట్లా కరెక్ట్. అటు ఇటు ఎక్కువ తక్కువ వేయకు. ఇక ఫోల్డింగ్ మాత్రం మంచిగా వేసుకో. చాలా మంది ఇక్కడికి వచ్చిన తర్వాతనే ట్రబుల్ అవుతుంది కదా. మేము నార్మల్ డ్రెస్ కుడితే నీకు కటింగ్స్ కుట్టేటప్పుడు ఇక్కడనే ట్రబుల్ కదా, అది కరెక్ట్గా రాదు, వంకర పెడతారు. దీన్ని వంకర చేసి మళ్ళీ ఇటు కట్టింగ్స్ బయటకు వచ్చేసరికి కరెక్ట్గా ఫోల్డింగ్ రాదు, ఇది క్రాస్ ఫోల్డింగ్ వస్తుంది. దానివల్లనే మిస్టేక్ అవుతుంది. ఈ మిస్టేక్ కాకుండా ప్లస్ దీనికోసం అన్నా మనము ఈ వంకర తిరగకపోవడం దానికోసం అన్నా ఇది పెట్టుకోవాలి. పెట్టు, టెన్షన్ పెట్టు, టెన్షన్ పెట్టు. ఇక్కడ వరకు కుట్టు ఇట్లా లాగాలన్నట్టు కరెక్ట్గా లాగినవా అని కిందికి పడ్డావా? ఇక్కడ అది క్లాత్ పడ్డది, తీసి చూడు నువ్వు ఒకసారి కింద క్లాత్, ఈ క్లాత్ అక్కడ అటాచ్ అయింది. అక్కడ వచ్చేసరికి పడ్డది కదా, తీయి బయటకు తీయి, మొత్తం కట్ చేసేయి, ప్రాబ్లం ఏం కాదు. క్లాత్ని ఇటు అనుకుంటూ వేయమంటున్నా అందుకే నేను.
ఇది కట్ చేయలే కింద దారం. చూయించు ఒకసారి. ఇక్కడే ఇగో ఈడ ఇగో ఈ క్లాత్ ఇక్కడ కొంచెం పట్టుకుంది చూడు. అంటే ఈ కట్టింగ్స్ నువ్వు ఇట్లా అనుకుంటూ ఇది కూడా చూడు, నీకు చేతు ఇది కూడా ముడత ఇట్లా రావద్దు. దీనికోసమే మనం వేసేదా ఇది. ఇట్లా అనుకుంటూ కుట్టుమన్నా. ఇగో ఇక్కడ నాక నేను ఉన్నప్పుడు కుట్టిను అనుకుంటూ కుట్టుమన్నా. ఇది క్లాత్ ఇగో ఉంచు, ఏ నుంచి పోయింది క్లాత్ కుట్టు ఆందాక ఇప్పేసి మన క్లాత్ బుగ్గ రావద్దనేదే కుట్టడమాయే అనుకుంటూ. చూడండి ఇప్పుడు హిప్ దగ్గర దాకా వచ్చేసినాం. ఇప్పుడు సూది దించినాం. దించిన తర్వాత టర్న్ చేసుకోవాలి. సూది దించి అక్కడనే ఉంచి అది అక్కడ దాకా హోల్డింగ్ ఏం అక్కర్లేదు, కానీ క్లాత్ మాత్రం గుంజినట్టు ఉండాలి. టర్న్ చేసి ఇటు వెళ్ళిపోయి మళ్ళీ ఇటు చివరికి వచ్చేసింది చూడండి. అంటే ఇక్కడ నుంచి కుట్టుకుంటూ ఇలా పోయి మన ఎగ్జాక్ట్గా ఉండి ఇటు టర్న్ అయిపోవాలి. ఇది చాలా మందికి ఇక్కడ మిస్టేక్ అవుతుంది కదా. కింద క్లాత్ను మాత్రం మిస్ చేయకండి, ఇలా లాక్కోవడం మాత్రం వదలదు. లాక్కుంటూ ఇది లాక్కుంటూ ఫోల్డ్ చేయాలి. మధ్యలో కుట్టు ఊడిపోయినా సరే మనకి బేసిక్ పోయినా ఫస్ట్ ఇదిగో మొత్తం ఫినిష్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కట్టర్ తోటి మధ్యలో వేసిన కుట్టును కట్ చేయాలి, విప్పాలి. అట్లా కాదు, ఇప్పే పద్ధతి తెలుసా నీకు? ఇది దీంతో ఇప్పడం పద్ధతి తెలుసా నీకు? ఇప్పడము ఈ హోలుకు పూస వచ్చింది చూడు, ఇది అనేది కింది పార్ట్ కిందికి పెట్టాలి ఇలాగ. ఫస్ట్ ఎడ్జ్ నుంచి అట్లా వెళ్ళిపోవాలి. చూడండి అది ఇప్పేది ఉంటుంది, దీంతో కరెక్ట్ వస్తుంది. మనం క్లాత్ టచ్ చేయనియద్దు, ఇటు అటు పట్టుకొని దారాలకు టచ్ చేయాలి. అది ఉంది కదా, ఆ పూస ఉండడం వల్ల మన క్లాత్ కట్ కాదన్నట్టు దాని మీదికి లేపుతూ కట్ చేయాలి. ఇంతకుముందు కుట్లిప్పడం అంటే చాలా రిస్క్ అనుకుంటుంటిమి, దీంతో చాలా ఈజీగా వస్తుంది. విప్పిన తర్వాత చూపిస్తా కట్టింగ్స్ ఎలా వచ్చినాయి అని. లాస్ట్ హిప్ వరకు సునీత ఆమె చూడు కాజపట్టి అంతే. తిప్పి చూపి ఇప్పుడు కట్టింగ్స్ ఎట్లా వచ్చినాయి చూడండి. కట్టింగ్స్ ఎంత బాగా వచ్చినాయో. ఇలా కట్టింగ్స్ అయితే నీట్గా బాగా వస్తాయండి. దారం తీసేసేయు. నెక్స్ట్ వైపు కొంచెం చూపిస్తాను. చాలా ఇంతకుముందు వీడియో పెట్టినా కొంతమందికి అర్థం కాలేదన్నారు, అందుకే మళ్ళీ ఇంకొక వీడియో చేస్తున్నాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం రెడీ అయిపోయింది. చుట్టూ చూపి కట్టింగ్స్ కుట్టడం. ఇలాగా కట్టింగ్స్ అయితే రెడీ అయిపోయినాయి చూడండి. ఈ పద్ధతి చాలా ఈజీగా అనిపిస్తే మీరు ఇదైతే ఫాలో కావచ్చు, కరెక్ట్ వచ్చేస్తుంది. ఇంకేం ముడత రాకుండా మనకు బేసిక్ కరెక్ట్ వచ్చేస్తుంది. మొత్తం Dress చూపి ఒకసారి ఇట్లా పెట్టేసి చూడండి Dress ఎంత నీట్గా ఉంది. స్క్వేర్ నెక్ ముందు, puff hands, full sleeves plus 3 layers dress cutting విధానం, stitching విధానం అయితే మన 3 పార్ట్స్ కింద వచ్చేస్తున్నాయి వీడియోస్. మిస్ అవ్వకుండా చూడండి. ఓకే మరి ఇగో.